నమస్తే, STUDIO LOCAL NEWS కి స్వాగతం. మనందరి లక్ష్యం మళ్ళీ రాష్ట్రంలో వైసీపీ పార్టీ అధికారంలోకి వచ్చి ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డిని చేసుకోవటమే అని ఉరుకూటి రామచంద్రరావు అన్నారు. 70వ వార్డు వైసీపీ పార్టీ కార్యాలయంలో పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులతో ముఖ్య సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఉరుకూటి చందు మాట్లాడుతూ పార్టీ ఆదేశాల మేరకు పనిచేద్దామని, పార్టీ తనకు కానీ పార్టీని నమ్ముకున్న వారికి అన్యాయం చేయదని అన్నారు. నియోజకవర్గం అభ్యర్థిగా తనను నియమించిన ఈ 3 నెలల వ్యవధిలో తన వెంట నడిచి పార్టీ గెలుపు, తన గెలుపు కోసం కృషి చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలిపారు. ఇంకా సమయం ఉందని, నాకు సీఎం జగన్మోహన్ రెడ్డి పైన నమ్మకం ఉందని వెయిట్ చేద్దామని కార్యకర్తలకు, అభిమానులకు చెప్పారు.
ఈరోజు మీరందరూ చాలా అభిమానంతో వచ్చారు. కానీ అభిమానులు అందరికీ కూడా చేశాము. ఆ రోజు సాయంత్రం వచ్చినటువంటి వార్త మనందరికీ కూడాను చాలా ఇంతకుముందు జరిగినటువంటి పరిణామాలను దృష్టిలో పెట్టుకుని ఈ ప్రాంతంలో బలంగా ఉన్నటువంటి ఓహో ఉరుకూటి అప్పారావు కొడుకు అంటే ఆ కుటుంబానికి ఉన్నటువంటి విలువ, ఓహో ఆ కుటుంబం నుంచి వచ్చిన మరో యువన అతనే నాయకుడు అవ్వాలి. ఇక్కడ ఆప్షన్ లేదు, చందు ఒక్కడే ఆప్షన్ అన్న స్టేజ్కి రావాలి. ఈ రోజు పోవచ్చు, మనం నిరాశపడాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా మళ్ళీ మనకు మంచి అవకాశాలు వస్తాయి. ఖచ్చితంగా చందుని.